నమస్తే, నేను మీ దిలీప్. ఎవరైతే మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారో మీకు ఒక గుడ్ న్యూస్. ఎవరైతే టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ కొనాలనుకుంటున్నారో మీకు ఒక మంచి సువర్ణ అవకాశం. ఈ కామర్స్ వెబ్సైట్స్ వాళ్ళు ఈరోజు ఈ సమయానికి మీకు కొన్ని రీజనబుల్ రేట్స్లో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో సరసమైన ధరలకి మీకు అందిస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు లింక్ రూపంలో కింద డిస్క్రిప్షన్లో వీడియో కింద పోస్ట్ చేస్తాం. సో ఎవరైతే మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. రండి ఈ వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఈవిడ తెలుసు కదా మీకు, anasuya యాంకర్గా అటు సినిమాల్లోనూ సీరియల్స్లోను కొన్ని కొన్ని షోస్లోను, నెక్స్ట్ ఇవేం కాకుండా ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఎప్పటికప్పుడు ఒక కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతూ ఉంటారు anasuya గారు. సో టీవీ న్యూస్ ప్రజెంటర్గా తన జీవితాన్ని స్టార్ట్ చేసి తర్వాత యాంకర్గా, కొన్ని కొన్ని షోస్కి జడ్జిగా, అలానే సినిమాల్లో కొన్ని క్యారెక్టర్లుగా అన్నీ వేసుకుంటూ తనకంటూ ఒక హైప్ మార్క్ని క్రియేట్ చేసుకున్నారు anasuya. కానీ ఎప్పుడు సంచలనమైన ఆరోపణలు ఏవైనా వచ్చినా నిలిచినా ఈవిడ ముందుంటారు. ఈవిడ వేసే డ్రెస్ కానీ మాట్లాడే మాటలు కూడా కొంచెం బోల్డ్గా ఉంటూ ఉంటాయి. సో ఇప్పుడు ఏదో అంటారు చూసారా, అబ్బాయిలు కూడా కొన్ని మాట్లాడలేని మాటలు ఓపెన్గా ఉన్నది ఉన్నట్టు కొండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేస్తూ ఉంటారు Anchor Anasuya. ఈవిడ గురించి మనం చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో కొన్ని కొన్ని డ్రెస్సెస్ వేస్తూ, హాట్ డ్రెస్సెస్ వేస్తూ ఎప్పటికప్పుడు జనాలకి పోస్ట్ చేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. జనాలు వాళ్ళు కూడా ఆ ఫొటోస్ మీద నెక్స్ట్ ఏవైతే పోస్టులు వచ్చాయో వాటి మీద నెగిటివ్ కామెంట్స్ చేసినా, ట్రోల్స్ చేసినా వాటికి కూడా స్పందిస్తూ ఉంటారు anasuya. తాజాగా ఈవిడ ఒక సంచలనమైన ఒక మాటలు అన్నారు. ఒక ఇంటర్వ్యూ ఎవరైతే ఒక ఇంటర్వ్యూ చేశారో ఒక ఇంటర్వ్యూలో ఆవిడ ఒక బోల్డ్గా మాట్లాడింది. అసలు ఏం మాట్లాడింది ఏంటో తెలుసుకుంది. అసలు ఈవిడ చూడండి, మనం గతంలో చూసుకుని ఈవిడ కొన్ని కొన్ని డ్రెస్సెస్ వేస్తూ, బికినీ షూట్స్ వేస్తూ, వాళ్ళ హస్బెండ్తో లిప్ లాక్ కిస్లు ఇచ్చుకుంటూ ఇలా ఫోటోలు కానీ వీడియోస్ కానీ షేర్ చేస్తూ ఉంటారు. ఈవిడ not only dress, మాట్లాడే మాటలు కానీ అన్నీ ఆవిడ ఒక దాన్ని ఏమంటారు, ఒక ఫైర్ బోల్డ్గా ఉంటూ ఉంటారు అనేసి. తాజాగా ఈవిడ ఒక ఇంటర్వ్యూలో సంచలనం ఆరోపిస్తుంది. ఇంటర్వ్యూ ఒక వ్యక్తి అడిగాడు, ఇంటర్వ్యూ చేసే యాంకర్, ప్రజెంట్ జనరేషన్లో మనం కూడా గతంలో మాట్లాడుకున్నాం, సేమ్ మనం ఏదైతే మాట్లాడుకున్నామో అదే ఆ యాంకర్ కూడా సేమ్ అదే మాట్లాడారు. ఏమని ఒక క్వశ్చన్ అడిగారు నేరుగా, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ప్రేమ అనేది లేదు, కేవలం లస్ట్ మాత్రమే ఉంది. అండ్ ప్రస్తుత జనరేషన్ పిల్లలు ఎవరైతే ఎక్కువగా 20 నుంచి 25 సంవత్సరాలు కలిగిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, వాళ్ళకన్నా పెద్దవాళ్ళతో, పెళ్ళైన వాళ్ళతో కూడా. ఇది ఏ విధంగా చూడొచ్చు, ఎలా చూడొచ్చు, ఏంటి అది లవ్ కాదు లస్ట్ అని అడగడంతో యాంకరు ఈవిడ కొంచెం బోల్డ్గానే చెప్పింది, తప్పేముంది, ప్రజెంట్ లవ్ ఎక్కడుందో, అది కేవలం ఒక సెక్షువల్ రిలేషన్షిప్పే కదా, అది అందులో ఏముంది అని ఆవిడ క్లియర్ కట్గా మాట్లాడారు. దానికి సంబంధించిన మనం ఒక వీడియో కూడా చూద్దాం ఇప్పుడు. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రేమించడం తప్పు కాదు కానీ కొంచెం చూసి మాట్లాడితే బాగుంటుందని ఆవిడ చెప్పడం అయితే జరిగింది. సో ఇదిగోండి ఈ వీడియో చూడండి కొంచెం.
రీసెంట్గా ఒక సర్వే జరిగింది. ఇప్పుడున్న కిడ్స్ are students
ఇప్పుడు ఈ యాంకర్ ఏం చెప్తున్నారు, ప్రజెంట్ ఉన్న కిడ్స్ ఎవరైతే ఉన్నారో ఒక సర్వే చేసిందంట ఒక సర్వే ఏజెన్సీ. ప్రజెంట్ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు ఎక్కువగా వాళ్ళకన్నా వయసులో ఉన్న పెద్దవాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటున్నారు. అలాగే మీరే చూడండి, నేను చెప్పాను.
కి 70% of the, I mean, I don't know the percentage, certain maximum percentage of the boys or men like people like women who are 35 plus.
Okay.
అంటే ఏమడుగుతున్నాడంటే ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఉన్నారో 20 నుంచి 25 సంవత్సరం గల పిల్లలు, ముఖ్యంగా అబ్బాయిలు, వాళ్ళకన్నా పెద్దవాళ్ళు అంటే ఒక 30-35 ఏజ్ ప్లస్ అంటే మ్యారీడ్ వాళ్ళే ఉంటారు, వాళ్ళతో ఎక్కువ రిలేషన్ పెట్టుకుంటున్నారు. దీని గురించి ఈయన కొంచెం మొహమాటంగా అడిగినట్టుగా అడిగారు ఈ యాంకర్. దానికి ఈవిడ ఎలా మాట్లాడారో చూడండి.
Okay, it's a people who are 20 also. People who are 20, 25, these boys,
Like as in sexually?
I mean, not sexually, they have this lust towards women.
అదే లస్ట్ అంటే అదేగా.
అంటే
లస్ట్ ఉంది, అది లవ్ కాదు, లస్ట్ ఉమెన్కి. అంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ కేవలం పచ్చిగా మనం కూడా మాట్లాడుకుందాం, ప్రజెంట్ జనరేషన్ అందరూ లవ్ దేనికి చేస్తున్నారు అబ్బా? లస్ట్కే కదా, కేవలం ఫిజికల్ రిలేషన్షిప్ కోసమే కదా లవ్ చేసేది. సో అదే ప్రశ్న ఈ యాంకర్ అడిగారు. యాంకర్ అడిగితే ఆవిడ కూడా చూడు ఎలా మాట్లాడిందో,
అంటే I don't want put it in a vulgar way, I want put it in a nicer way.
It's not vulgar. It's the need. I don't know why people taboo ఎందుకు ఫీల్ అవుతారు. Food, clothing, shelter.
You don't think it's a taboo?
I don't think అలా అని చెప్పి బహిరంగంగా చేసుకోవాలి, బహిరంగంగా మాట్లాడాలి.
అదే తప్పేం కాదు, కానీ దాన్ని మిస్యూజ్ చేయకూడదు. బహిరంగంగా, వల్గర్గా, చండాలంగా, అసహ్యంగా, దరిద్రంగా నేను ఉండమని చెప్పను, కానీ ప్రజెంట్ అయితే అది తప్పేం కాదని ఈవిడ క్లియర్ కట్గా తెలిపేశారు. బయట జనరేషన్లో ఏవైతే పీపుల్ పిల్లలు ఉన్నారో సేమ్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో అదే ఆవిడ చెప్పారు ఇంటర్వ్యూలో. సో దీని మీద కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు, అనసూయ గారు ఇలా మాట్లాడారు, అనసూయ గారు అలా అన్నారు, యాంకర్ గారు రిపీట్ యాంకర్ గారు ఇలా అన్నారు అని కొంతమంది ట్యాగ్ చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు. జస్ట్ అడిగిన దానికి ఆన్సర్ చెప్పుకున్నారు. ఇక్కడ ఈ వీడియో మీరే చూసారు కానీ నేను ప్రూఫ్తోనే మాట్లాడుతున్నా.
కాకపోతే అది అయ్యో it's a need తెలిసిందే. But it's you don't have to shy away when you have certain issues to your selected audience. It's fine.
సో మొత్తానికి ఈవిడ anasuya గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. ఏదో ఏంటంటే ప్రజెంట్ జనరేషన్ పిల్లలు అలానే ఉన్నారు. సో ఎక్కువ లస్ట్ కోసం లవ్ చేస్తున్నారు. సో అలానే బహిరంగంగా చేయమన్న అది చేయడం తప్పు, అసహ్యంగా అని క్లియర్ కట్గా తెలపడం జరిగింది. ఏదేమైనా ఈవిడ మాటే కాదు, మా మాటగా ఈ వేదిక ద్వారా ఒకటి చెప్తున్నాను. లవ్ అనేది లవ్లో సెక్స్ ఉంటుందేమో కానీ సెక్స్లో లవ్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో కేవలం కామంతోనే ప్రేమిస్తే జీవితాలు భయంకరంగా ఉంటాయి. ప్రేమగా ప్రేమించండి, ప్రేమలో కామం ఒక భాగమే కానీ కామమే ప్రేమ కాదని చెప్తున్నాను. సో ఏదేమైనా anasuya గారు రిపీట్ సో ఏది ఏమైనా anasuya గారు ఏవైతే చెప్పారో, సో ఇప్పుడు ఈ సంబంధించిన న్యూస్ వైరల్ అవుతున్నాం ఏంటంటే ప్రజెంట్ ఉన్నది లవ్ కాదు లస్ట్, కేవలం ఫిజికల్ రిలేషన్షిప్ కోసం మాత్రమే వాళ్ళు అలా పెట్టుకుంటున్నారు, చేస్తున్నారు క్లియర్ కట్గా తెలిపారు. సో వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో anasuya గారు ఏదైతే కామెంట్స్ చేశారో ఈ వీడియోలో క్లియర్ కట్గా చూపించాను, మీకు తెలిపాను కూడా. సో మీకేమైనా సలహాలు, సందేహాలు, సూత్రాలు, అభిప్రాయాలు ఉన్నా కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయం తెలపండి. చూస్తున్నానండి NoxTV, నేను మీ దిలీప్, సైనింగ్ ఆఫ్.